హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. మాకైతే ఎండల కాలం కూడా చెన్నైలో సడన్గా వర్షం పడడం అయితే స్టార్ట్ అయిందండి. నేనేమో ముందు రోజు నైటే వడియాలు పెడదామని అయితే 1.5 కప్పు బియ్యము, హాఫ్ కప్పు సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఇంకా చేసేది ఏమీ లేక వర్షంలోనే వడియాలు పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. నేను నైట్ అయితే 1.5 కప్పు రేషన్ బియ్యము, ఒక హాఫ్ కప్పు అయితే సబ్బియ్యము, రెండు తని తనిగా అయితే కడిగి నానబెట్టి పెట్టుకున్నానండి. మనకి సబ్బియ్యం లేవు అనుకుంటే ఓన్లీ మన బియ్యంతోనైనా పెట్టుకోవచ్చు. అది రేషన్ బియ్యం లేవు అనుకుంటే జీలకర్ర మసూర బియ్యంతోనే పెట్టుకోవచ్చండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇంక స్టవ్ పైన అయితే ఒక పెద్ద గిన్నె పెట్టుకొని 1.5 కప్పు బియ్యము, హాఫ్ కప్పు సబ్బియ్యము, మొత్తం కలిసి 2 కప్పులు కదండి. 2 కప్పులకి 7 కప్పులు ఒక కప్పుకి నీళ్ళండి. అలాగా 2 కప్పులకి కలిసి 14 కప్పులు నీళ్ళు అయితే కొలిచి పోసుకున్నాను. ఒకవైపు ఎసురు కాగుతూ ఉంది, ఇంకొక వైపు అయితే మిక్సీ జార్ తీసుకొని ఒక 5 పచ్చిమిర్చి, 2 ఇంచుల అల్లం ముక్కలు అయితే సన్నగా కట్ చేసి వేసి మెత్తగా పేస్ట్ చేసేసి పెట్టుకున్నానండి. ఇంకా అంతలోపల అయితే చూడండి, పొద్దున కల్లా సబ్బియ్యం అయితే ఇలా నలపంగానే నలిపోయేటట్టుగా బాగా నానిపోయాయి. ఇంకా ఈ పక్కన పెట్టుకొని మనం కడిగి పెట్టుకున్న రేషన్ బియ్యం అయితే తీసి ఆ పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్న మిక్సీ జార్లోనే బియ్యం కూడా వేసుకొని మనం ఆడించుకునే దానికైతే కొలత ఏమీ లేదండి, వాటరు పర్లేదు, మనం నానబెట్టుకున్న వాటర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే మంచినీళ్ళతోనే నానబెట్టుకున్నానండి. ఇంకా అవే కొంచెం వేసి కొంచెం రవ్వ రవ్వగా ఆడించుకుంటే మనకి వడియాలు అనేది బాగా వస్తాయండి. మరి మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా ఆడించుకుని అయితే మొత్తం గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. ఇంకా అంతలోపల ఎసురు అయితే బాగా కాగిపోయాయి. మనం నానబెట్టి పెట్టుకున్న ఈ సబ్బియ్యం అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ చూడండి, సబ్బియ్యం అనేది కనపడకుండా అంతగా ఉడికిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఆ ఎసురు ఒక్కరో కాగిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి బియ్యం పిండి, బియ్యం పిండి కొంచెం వాటర్ వాటర్గా కలిపి పెట్టుకొని ఆ పిండిని అయితే వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒక్కరో కలపకపోయినా మనకి పిండి అనేది ఉండలు కట్టేస్తుంది. ఒకవైపు పిండి వేసుకుంటూ ఒకవైపు గెంటితో అయితే ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా. నేనైతే ఒక టిప్ చెప్దాం అనుకున్నానండి. మనం వడియాలు పెట్టే ఏ పిండి అయినా బాగా ఉడికితే వడియాలు అనేది ఖచ్చితంగా సూపర్గా వస్తాయండి. చూడండి, బాగా ఉడికి బాగా చిక్కగా అయిపోయింది. ఇంక స్టవ్ ఆఫ్ చేసుకొని బయట వచ్చి అయితే చూస్తున్నాను, ఇంకా వర్షం అయితే తగ్గలేదు, ఇంకా ఉరుములు మెరుపులతో అయితే వర్షం పడుతూనే ఉంది. ఇంకా చేసేదేం లేక నేనైతే ఇంకా హాల్లో అయితే పట్టలు పరిచేసానండి. పిండి అయితే ఆ మాత్రం గోరువెచ్చగా చల్లగా అయిపోయింది. ఇంకా పట్టలు పరిచి ఇంకా హాల్లోనే వడియాలు పెడదామని అయితే ఫస్ట్ అయితే వైట్ వడియాలు అయితే పెడుతున్నానండి. పెద్ద కుక్కర్లో తీసుకుంటే పెట్టడం కొంచెం కష్టమవుతుందని ఒక చిన్న గిన్నెలోకి అయితే పిండిని వంచుకొని గెంటితో అయితే ఇలా గెంటితో అలా వేస్తే కొంచెం మందంగా పడుతున్నాయని ఊరికే పైనే ఊరికే గెంటెతో అలా అనాలండి. ఎక్కువ దోశ మాదిరి ఇలా అనేసామంటే వడియాలు అస్సలు రావు. ఊరికే పిండి అలా వేసి గెంటితో అలా అన్నామంటే సరిపోతుంది. ఇంక ఇలా కొన్ని వైట్ వడియాలు పెట్టుకొని తర్వాత అయితే రెడ్ కలర్ వడియాలండి. రెడ్ కలర్ వడియాల కోసం వేడి నీళ్ళు కాసుకొచ్చుకోవాలండి. చల్లనీళ్ళు పోస్తే వడియాలు ఇరిగిపోతాయి. వేడి నీళ్ళు కాసుకొచ్చుకొని కొంచెం వేడి నీళ్ళు వేసి కొంచెం మనం ఫుడ్ కలర్ వేసి బాగా కలిపేసుకొని ఇలా వడియాల పిండిలో కలిపి ఇది ఒక వడియంగా, ఇది ఒక కలర్ వడియంగా పెట్టుకోవచ్చండి. మీకు ఫుడ్ కలర్ అవాయిడ్ చేయాలి అనుకుంటే ఓన్లీ వైట్ కలర్ వడియాలైనా పెట్టుకోవచ్చండి. మా పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూసేదానికి బాగుంటుంది అని నేనైతే 4 రకాల వడియాలు వేసానండి. ఒకటి వైటు, రెడ్, ఎల్లో, గ్రీను ఇలా 4 రకాల వడియాలు హాల్లోనే శుభ్రంగా పెట్టేసుకున్నాను. ఇంకా 2 రోజుల కల్లా హాల్లోనే బాగా ఎండిపోయాయండి. మాకు ఆ రోజంతా వర్షం పడుతూనే ఉండింది, పొద్దున కూడా మబ్బులు మబ్బులుగానే ఉండింది. ఇంకా ఫ్యాన్ కింద బాగా ఆరిపోయాయి. చూడండి ఎంత బాగా వచ్చేసాయో. ఇంక ఇప్పుడైతే ఆయిల్లో ఫ్రై చేసి చూద్దాం. టేస్ట్ కూడా సూపర్ వచ్చాయండి. మనం సగ్గుబియ్యం వేస్తే వడియాల టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. సూపర్ టేస్టీగా ఉంటాయి. బియ్యంతో కూడా సూపర్గా ఉంటాయండి. దాంతో ఏమి తీసేసేదానికి ఏమీ లేదు. ఆడుతూ పాడుతూ చాలా ఈజీగా ఇంట్లోనే ఫ్యాన్ కింద కూర్చొని పట్ట మీద అయితే ఇలా వడియాలు పెట్టుకోండి. ఎన్ని రోజులైనా మనకి నిల్వ ఉంటాయండి. ఒక డబ్బాలో కానీ బస్తాలో కానీ కట్టి పెట్టుకుంటే సంవత్సరం అంతా మనం ఇంకా నంచుకునే దానికి లేదే అని తిరిగి మళ్ళీ చూడవలేదు. గబగబా ఏదో కూర చేసి 4 వడియాలు వేయించి పెట్టేసామంటే ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. మా ఇంట్లో అయితే మా పిల్లలకి వడియాలంటే పిచ్చండి. అందుకే రకరకాల వడియాలు అయితే నేను పెడుతూ ఉంటాను. నేను పెట్టడమే కాక మీరు నేర్చుకుంటారని ఇంట్లో అయితే చేసి ఈ వీడియోలో అయితే చేసి చూపిస్తున్నాను. చూడండి వడియాలు అయితే కలర్ఫుల్గా సూపర్ క్రిస్పీగా టేస్టీగా వచ్చాయండి. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
మీరు లైక్ చేస్తే ఈ వీడియోని యూట్యూబ్.
అలాగే నువ్వు ఇంకొక 10 మందికి అయితే పంపిస్తుందండి. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమైనా స్పెషల్ రెసిపీస్ కావాలంటే కమెంట్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. వడియాలను అయితే బాగా ఎంజాయ్ చేయండి. బాయ్.